మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయాలనుకుంటున్నారా? అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలనుకుంటున్నారా? అలాంటి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న స్కూల్స్ కోసం దేశంలోని ప్రధాన నగరాలకు వెళ్లాల్సిన పనే లేదు. ఉత్తరాంధ్రలోనే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన అత్యుత్తమ విద్యా బోధనను NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అందిస్తుంది.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నడుకుదిటిపాలెంలో అంతర్జాతీయ ప్రమాణాలతో NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అత్యుత్తమ విద్యాబోధన అందిస్తోంది. సంస్థ చైర్మన్ నడుకుదిటి ఈశ్వరరావు ఓ ఉన్నత ఆశయంతో ఈ విద్యా సంస్థను నెలకొల్పారు. గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలనే సంకల్పంతో ఈ పాఠశాలను ప్రారంభించారు. కో ఎడ్యుకేషన్, డేకమ్ రెసిడెన్షియల్ స్కూల్గా నిర్వహిస్తున్న NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పూర్తి సిబిఎస్ఈకి అనుబంధంగా నిర్వహిస్తున్నారు. నర్సరీ నుండి +2 వరకు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందిస్తున్నారు. 10 ఎకరాల సువిశాల ప్రాంగణంలో పాఠశాలను అన్ని వసతులతో తీర్చిదిద్దారు. చదువుతో పాటు క్రీడలు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, యోగా వంటి అంశాల్లో కూడా విద్యార్థులను ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. దేశం నలుమూలల నుండి సిబిఎస్ఈ పాఠశాలలో అనుభవజ్ఞులైన పాన్ ఇండియన్ టీచర్స్ను నియమించారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులు చదువును కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుకునేలా తీర్చిదిద్దారు. బట్టి పట్టే విధానాలకు స్వస్తి చెప్పి విషయ పరిజ్ఞానంపై విద్యార్థులు పూర్తిగా పట్టు సాధించేలా విద్యాబోధన ఉంటుంది. ఇంపోర్టెడ్ ఫర్నిచర్, ఏసీ గదులు, ఇంటరాక్టివ్ బోర్డు ఈ క్లాస్ రూమ్స్లో విద్యాబోధన సాగుతుంది. విద్యార్థుల్లో ప్రాక్టికల్ ఎక్స్పోజర్ను పెంచే ల్యాబ్స్, విజ్ఞానాన్ని పెంపొందించే విశాలమైన లైబ్రరీ ఈ పాఠశాలలో ప్రత్యేకంగా ఉన్నాయి. కేవలం ఐఐటి నీట్లకే కాకుండా దేశంలో ఎలాంటి పోటీ పరీక్ష జరిగినా ఇక్కడ చదివే విద్యార్థులు ర్యాంకులు సాధించేలా ప్రత్యేక తర్ఫీదునిస్తారు. ఇక ప్రతిరోజు డే స్కాలర్స్, హాస్టల్స్ కూడా పౌష్టికాహారాన్ని అందిస్తారు. న్యూట్రిషన్ నిపుణులు అందించిన సలహాలతో విద్యార్థులకు హైజెనిక్, హెల్దీ ఫుడ్నిస్తారు. దీంతో పాటు రెసిడెన్షియల్ విద్యార్థులకు ఇంటిని మైమరిపించే హాస్టల్స్ ఎంతగానో ఆకట్టుకుంటాయి. 24 గంటల సెక్యూరిటీ, చదువుపై ప్రత్యేక శ్రద్ధ, ఇలా ఈ పాఠశాల ప్రత్యేకతలు చెప్పాలంటే చాలానే ఉన్నాయి. ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ఆహ్లాదకరమైన అనుభూతి కలుగుతుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఎక్కడా రాజీ పడకుండా చైర్మన్ నడుకుదిటి ఈశ్వరరావు ఆధ్వర్యంలో స్కూల్ డైరెక్టర్ ఎన్ తేజ పర్యవేక్షణలో క్రమశిక్షణ, అత్యుత్తమ విద్యాబోధన, విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దే విధంగా విజయవంతంగా నిర్వహిస్తున్నారు.
ఈ పాఠశాలలో ఎంతో ఆనందంగా విద్యను అభ్యసిస్తామని విద్యార్థులు చెబుతున్నారు. కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం చేయకుండా NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ తమను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తుందని చెప్పారు.
Harshini. I'm studying in grade 9B at NER School of Excellence. I'm from Srikakulam and I'm a hostler. Now let's experience the wonders of NER School of Excellence. We can experience the comfort and modernity in our well-conditioned air classrooms. It provides an optimal learning environment for our students. We can experience a lot of things here. Our school provides an educational facilities from all over India. We can enjoy, and even though we are far away from our loved ones, we never feel alone in this school because the teachers and the faculty present here is our parents. They help us when we are in the time of need. We never feel alone. This school has the best facilities. It has well air conditioned classrooms and cutting edge modern digital boards. It provides an beautiful environment. The students are able to communicate with each other and immerse with one another. So let's embrace and join us to redefine the standards of classroom excellence. Thank you.
Hey, I'm Bilvesh from grade 8B. I'm studying in NER School of Excellence. I'm from Chennai. Today, I'm going to tell you about this amazing school. So, in our school, we can experience the epitome of modernity and technology. We have a perfect blend of comfort and technology all combined together. Even if we are in the school far away from our parents, we don't feel any loneliness. So in our school, we have all kind of extracurricular activities and all other stuff. We can have learning in a very fun way and amazing way. And all the teachers are from all over, all the parts from India. They are very experienced and they teach us very nicely. When we learn new stuff here, it feels very amazing and cool.
గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభించామని సంస్థ చైర్మన్ నడుకుదిటి ఈశ్వరరావు తెలిపారు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీకి అనుగుణంగా తమ కరికులం ఉంటుందని చెప్పారు. పిల్లలను కేవలం చదువుకే పరిమితం చేయకుండా క్రీడలు, సాంస్కృతిక, మానసిక వికాసానికి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు చేపడతామని అన్నారు. వారిలోని దైవభక్తి, దేశభక్తి, అత్యుత్తమ విద్య, ఇండియన్ కల్చర్ను అలవర్చి ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని వెల్లడించారు.
NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్తో కలిగి ఉన్నటువంటి స్కూలు. ఇది మన రణస్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విజయనగరం, శ్రీకాకుళం మధ్యలో, అంటే 30 కిలోమీటర్లు ఎటువైపు చూసినా 30 కిలోమీటర్ల దూరంలో, ఇటు విశాఖపట్నం 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్కూలు. 10 ఎకరాల సువిస్తారమైన స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 5 ఎకరాలు కేవలం ప్లే గ్రౌండ్కి ఏర్పాటు చేశాం. మిగతాది school, hostel campus. International standard education ఈరోజు ప్రతి మధ్యతరగతి పేద కుటుంబీకులు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. వారికి ఈ మారుమూల గ్రామాల్లో కూడా, ఈ శ్రీకాకుళం లాంటి, విజయనగరం లాంటి ఏరియాల్లో కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మనం ఈ స్కూల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సామాన్యులు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అందివ్వాలన్నది మా భావన. పిల్లలు చదువుతో పాటు స్పోర్ట్స్ చాలా అవసరం. ఈరోజు ఏ స్కూల్ చూసినా మీరు చూడండి, ఉదయం నుంచి సాయంకాలం వరకు క్లాస్ రూముల్లో, అపార్ట్మెంట్ల లాంటి క్లాస్ రూముల్లో పిల్లల్ని బంధించి చదివిస్తున్నారు బలవంతంగా తప్పించి. వాళ్ళు హ్యాపీగా, సంతోషంగా ఎంజాయ్ చేస్తూ చదువుకునేది ఎక్కడా కనిపించడం లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఏర్పాటు చేయడం జరిగింది. సాయంకాలం 4 నుంచి 6 గంటల వరకు కూడా పిల్లలు కంపల్సరీగా కూడా గ్రౌండ్లో ఉంటారు. అలాగే అకాడమిక్స్లో మనం సిబిఎస్ఈ ప్యాటర్న్ని చేస్తున్నాం. సిబిఎస్ఈ స్కూల్ ఇది పూర్తిగా. క్లాస్ నర్సరీ నుంచి క్లాస్ 12th వరకు కూడా సిబిఎస్ఈ స్టాండర్డ్స్తో నడుస్తున్నటువంటి స్కూలు, సిబిఎస్ఈ అఫిలియేటెడ్ స్కూల్. మన ఫ్యాకల్టీ కూడా, మన చదువుతో ఎంత అవసరమో చదువు చెప్పే ఫ్యాకల్టీ కూడా అంత ముఖ్య అవసరం. ఎందుకంటే ఈరోజు చెప్పే విధానాన్ని బట్టే పిల్లలకి వాళ్ళ మైండ్లోకి ఎక్కే విధంగా ఉంటుంది ఎడ్యుకేషన్. మనం త్వరలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా రాబోతుంది. మనం దానికి అనుగుణంగానే మనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మనం క్లాస్ రూమ్లో అయితే పూర్తిగా ఇంపోర్టెడ్ ఫర్నిచర్తో, అలాగే మన ఏసీ రూములతోని, అలాగే ఇంటరాక్టివ్ బోర్డ్స్ అంటే సిస్టమ్తో మన సిస్టము కంప్యూటర్ ఎలా ఉంటాయో ఐప్యాడ్ ఎట్లా ఉంటుందో అటువంటి ఇంటరాక్టివ్ బోర్డ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో అంటే మన ఐప్యాడ్లో ఏ విధంగా అయితే మనం ఉంటుందో అట్లా బ్లాక్ బోర్డు ఉన్నది ఉండదు. అందులోనే టీచర్ రాయటం అందులోనే, టెక్స్ట్ బుక్ అందులోనే కనిపిస్తుంది. టీచర్ ఫ్యాకల్టీ చెప్పే ప్రతిదీ కూడా అందులో రికార్డ్ అవుతుంటుంది. నిన్న ఈరోజు ఎంతవరకు చెప్పామో నెక్స్ట్ డే వచ్చి అక్కడి నుంచి ఫ్యాకల్టీ రేపు కానీ మళ్ళీ ఎల్లుండి తర్వాత రోజు కానీ వచ్చి అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. పాత జరిగిపోయిన రెఫర్ చేసుకోవడానికి కూడా వీలుగా ప్రతి క్లాసు కూడా ఒక PDF file అవుతుంది. ఆ విధంగా ఇక్కడ మనం డిజైన్ చేయడం జరిగింది. పిల్లలకి ఏదో బైహార్ట్ చేసే సిస్టమ్ అనేది మన దగ్గర ఉండదు. మనం కాన్సెప్ట్ సిబిఎస్ఈ టెక్స్ట్ బుక్లో ఏముందో ఆ కాన్సెప్ట్ని అట్లా మనం చెప్పిస్తాం. కాన్సెప్ట్ క్లియరెన్స్ చేయాలి. అందుకోసం అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీని మనం దేశం మొత్తం మీద నుంచి సుమారు ఇప్పటి వరకు మన దగ్గర 45 మంది ఫ్యాకల్టీ ఉంటే అందులో 42 మంది ఫ్యాకల్టీ 23 రాష్ట్రాల నుంచి తీసుకొచ్చాం. జమ్మూ కాశ్మీర్ నుంచి బెంగళూరు వరకు, అలాగే ఇతర మేఘాలయ నుంచి బాంబే వరకు కూడా 23 రాష్ట్రాల నుంచి ఫ్యాకల్టీ ఈరోజు మన దగ్గర ఉన్నారు. వాళ్ళు బాగా సిబిఎస్ఈలో బాగా అనుభవజ్ఞులై ఉండి మనం ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్తో పోటీ పడుతున్నాం. ఈరోజు ప్రపంచంలో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అంటే దానికి అనుగుణమైన వాతావరణం కూడా మన దగ్గర ఉండాలి. ఫ్యాకల్టీ కూడా ఆ విధంగా చెప్పగలిగే విధంగా ఉండాలి. అందుకోసం అని చెప్పి మనం అంత దూరం నుంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఈరోజు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళతో. మన పిల్లలు ఏదో ఎన్ఐటీకో ఐఐటీకో నీటుకో ఈరోజు అంతా ఒక ఒరవడి ఏర్పడిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా ఏం చదువుతాడు మీ అబ్బాయి అంటే ఐఐటి చదువుతాడండి, ఐఐటికి వెళ్తామంటున్నాడు, నీటికి వెళ్తామంటున్నాడు, ఈ రెండే తప్పించి ఇంకా చదువే లేనట్టు మాట్లాడుతున్నారు. అట్లా కాదు. NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో చదివే ప్రతి స్టూడెంట్ కూడా ఏ టెస్ట్ అయినా రాయడానికి సిద్ధంగా ఉండాలి. ఐఐటి కానీ, నీట్ కానీ, క్యాట్ కానీ, ఏ టెస్ట్ అయినా, సిబిటి కానీ, క్లాట్ కానీ, ఏ టెస్ట్ అయినా, ఏ నేషనల్ టెస్ట్ అయినా రాయడానికి సిద్ధంగా తయారు చేస్తున్నాం. అంతేగాని ఏదో ఐఐటికి మాత్రమే చేసి వాళ్ళని ఒక పద్ధతి అంటే ఒక దానికే పరిమితం చేసే పద్ధతి లేదు. మన స్టూడెంట్ ఏ టెస్ట్నైనా రాయగలిగే కెపాసిటీ ఉండే విధంగా మన స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం.
పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి చదువే. సమాజంలో ఉత్తమ పౌరుడిగా గౌరవప్రదంగా జీవించాలంటే చక్కని విద్యను అభ్యసించాలి. విద్యార్థుల సంపూర్ణ వికాసమే ధ్యేయంగా రణస్థలం మండలం నడుకుదిటిపాలెంలోని NER స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ మెరికల్ లాంటి విద్యార్థులను తీర్చిదిద్దుతోంది.